వాలంటీర్ తొలగిస్తున్నారు, లేదా మూడు సంవత్సరాల కాంట్రాక్ట్ బేసిక్ పెట్టుకుంటున్నారు, డిగ్రీ బేస్ పెట్టుకుంటున్నారు. ఈ విధంగా అనేక రూమర్స్ స్ప్రెడ్ అవడం వల్ల ఈరోజు అనేక మంది వాలంటీర్లు ఆందోళనలో ఉన్నారు సార్. మేమేమని రిప్రజెంట్ చేస్తున్నామంటే, మీరు ఏదైతే వాగ్దానం చేశారో ఎలక్షన్లో కూటమి ప్రభుత్వం, ఆ మాట కట్టుబడి ఆ ఇంప్లిమెంట్ తొందరగా చేయండి. పదివేలు జీతం ఇస్తామన్నారు, ఆ పదివేలు ఇస్తా మా ఉద్యోగ భద్రత కల్పించాల్సిందిగా రాష్ట్ర ముఖ్యమంత్రిని వేడుకుంటూ, అలాగే రాజీనామా చేసిన వాలంటీర్లని బలవంతపు వాలంటీర్లుగా పరిగణనలో తీసుకోవాలని, ఆ రోజున పరిస్థితుల్లో ఆ లోకల్ ఎమ్మెల్యేలు ఇన్ఛార్జ్ల బలవంతపు రాజీనామాలుగా పరిగణలో తీసుకొని వాళ్ళని తిరిగి రీకాల్ కింద తీసుకుని ఒక జీవో ఇచ్చి వాళ్ళని కూడా వాలంటీర్లుగా పరిగణన తీసుకుంటారని ఆశిస్తూ రిప్రజెంట్ చేద్దామని వచ్చామండి. వాలంటరీ వ్యవస్థకు కానీ వైసీపీ ప్రభుత్వానికి కానీ ఎటువంటి సంబంధం లేదు సార్. మేము ప్రభుత్వానికే పనిచేస్తాం, పార్టీకి పనిచేయము. అది ఏ ప్రభుత్వం అయినా వాలంటీర్లు ప్రజలకి ప్రభుత్వానికి ఒక వారధిగా ఏర్పడ్డారు. ప్రజల డబ్బునే మాకు జీతంగా ఇస్తున్నారు. అది ఏ ఏ ప్రభుత్వం అయినా మేము ప్రభుత్వానికి పనిచేస్తాం కానీ పార్టీలకి దేనికి సంబంధం లేదు.
అన్న, గతంలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు, సాక్షాత్ జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు కదా, కా- వైసీపీ వాలంటీర్స్ మొత్తం నా కార్యకర్తలు అని చెప్పి కూడా మాట్లాడారు.
వాలంటీర్లు
మరి దానికి ఏ విధంగా చెప్తారు మరి?
ఆయన ఇచ్చిన స్టేట్మెంట్కి మాకేం సంబంధం? ఎక్కడైనా రాష్ట్రంలో వాలంటీర్లు వచ్చి మేము వైసీపీ కార్యకర్తలం, ప్రభుత్వానికి మాకు సంబంధం లేదు, పార్టీతో మాకు సంబంధం అని చెప్పారా? చెప్తే చెప్పండి, లేదా అటువంటి ప్రూఫ్ ఏమైనా ఉందా? పెద్ద స్థాయి వ్యక్తులు స్టేట్మెంట్ ఇస్తున్నప్పుడు చిన్న స్థాయి ఉద్యోగులు దాన్ని ఆ టయాన్ని ఎట్లా ఖండిస్తాం మేము? ఆ ప్రభుత్వంలో వాళ్ళు ఉన్నప్పుడు ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేసినప్పుడు ఈరోజు నేను బయటకు వచ్చి మాట్లాడితే మాట్లాడిన వ్యక్తి ఉద్యోగం ఉండిద్దా? అది ఏ వాలంటీర్దేనా? ఉండదు కదా. కొన్ని విని పోతా ఉంటాం అంతవరకే. కానీ పెద్ద స్థాయి ఉద్యోగస్తుల మీద లేదా అధికారుల మీద, అంత పెద్ద లీడర్ల మీద వాలంటీర్లు వచ్చి ఖండించే పరిస్థితి ఉందని మీరు చెప్పండి. ఉందంటారా? లేదు కదా.
చెప్పండి.
మేము అందుకని మా పని మేము చేసుకుంటున్నాం. ఈరోజు మేము ఒక్కటే ముఖ్యమంత్రి గారిని రిప్రజెంట్ చేసి కోరుకుంటుంది, మా వ్యవస్థ భారతదేశంలోనే చాలా పెద్ద వ్యవస్థ. ఎందుకంటే రెండు లక్షల అరవై వేల పైచులకు వ్యవస్థ. ఈ వ్యవస్థ కరోనా సమయంలో చేసిన సేవ భారతదేశం కాదు, ప్రపంచ దేశాలే ఆంధ్రప్రదేశ్ని గొప్పగా మెచ్చుకున్నాయి. ఇది వాస్తవం. రెండవది, ఐదు వేల సర్వీసులకు పైగా సచివాలయంలో సర్వీస్ చేస్తున్నాం. కుల మతాలకు అతీతలకు, పార్టీలకు అతీతంగా మేము ప్రతి ఒక్కరికి వెల్ఫేర్ స్కీమ్లు కానీ, అలాగే సచివాలయంలో ఉన్న ప పథకాలు కానీ ఏదైనా కానీ మేము చేశాం అంతవరకే. కానీ ఒక పార్టీ కొమ్ము గాయడమో, ఒక వ్యక్తి కొమ్ము గాయడమో ఈ వాలంటీర్ వ్యవస్థకు సంబంధించింది అయితే కాదు. దీన్ని ప్రజల్లో రాంగా కన్వే అయింది. అది కన్వే కాకూడదని ముఖ్యమంత్రి గారిని మేము వేడుకుంటున్నాం. అయ్యా, మీరు మా యందు దయుంచి కూటమి ప్రభుత్వంలో మీరు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే వాగ్దానం చేశారో ఆ వాగ్దాన్ని తొందరగా ఇంప్లిమెంట్ చేయండి అయ్యా. మాకు ఒక జీవో ఇచ్చి ఉద్యోగ భద్రత కల్పించాలని మిమ్మల్ని వేడుకుంటున్నామయ్యా. ఎందుకంటే ఈ దేశంలో ఏదైనా వ్యవస్థని గట్టి వ్యవస్థగా రూపొందించిన ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారంటే మీరేనయ్యా. ఈరోజు మా వ్యవస్థ ఆందోళనలో అంధకారంలో ఉందయ్యా. అనేక ఊహాగానాలు స్ప్రెడ్ అవుతున్నాయి. మీరు తొందరగా రేపు ఇరవై రెండో తారీఖు క్యాబినెట్లో క్యాబినెట్ మీటింగ్ కానీ అసెంబ్లీ సమావేశాల్లో కానీ మా గురించి ప్రస్తావన తెచ్చి ఒక మంచి వార్త ఇస్తారని మిమ్మల్ని వేడుకుంటున్నాం. రాష్ట్రంలో ఉన్న ఇప్పుడు ప్రజెంట్ లక్ష అరవై వేల వాలంటీర్లు ఎదురు చూస్తా, అలాగే రాజీనామా చేసిన లక్ష ఐదు వేలు ప్లస్ వాలంటీర్లు ఎదురు చూస్తున్నారయ్యా. వాళ్ళ వాలంటీర్ల రాజీనామాల్ని మీరు మానవతా దృక్పథంతో రీకాల్ చేయండి. బలవంతపు రాజీనామాల కింద, స్వచ్ఛందంగా చేసిన రాజీనామాలు అయితే కాదు. కావాలంటే మీరు ఒక్కసారి పర్సూ చేయండి. మీరు పర్సూ చేసి ఏది వాస్తవం ఏది అవాస్తవం అని తెలుసుకొని దాని ప్రకారం మీరు ముందు నడవండి అయ్యా. మీరు మా వాగ్దానాలని ఇచ్చిన వాగ్దానాన్ని అమలు పరుస్తారని ఆశిస్తూ మిమ్మల్ని వేడుకుంటున్నామయ్యా.